My dear friends, my dear masters, my dear gods, అంటే పత్రిజీ గారిని గుర్తు చేసుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు నేను పెట్టిన ఫ్లయ్యర్, డబ్బులు తీసుకోకుండా చేస్తే కర్మ అంటుతుందా, డబ్బులు ఇవ్వకుండా జ్ఞానం పొందితే కర్మ అంటుతుందా, నిష్కామ కర్మ అంటే ఏంటి, అంటే జన్మరాహిత్యం ఎలా వస్తుంది, ఈ ఫ్లయ్యర్ పెట్టాను నేను దీనిలో. దాని మీదనే ఈరోజు నేను నాకున్న జ్ఞానం ప్రకారం వీడియో చేస్తున్నా. ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే పిఎంసి వారికి, పిఎంసి అనేది ఇప్పుడు ఆధ్యాత్మిక ఛానల్లో నంబర్ వన్గా ఎదిగింది. అందులో ఉన్న ప్రోగ్రామ్స్ కూడా జ్ఞాననిధి కానీ, సత్యదర్శనం కానీ, పత్రిజీతో నా ప్రయాణం కానీ, శాకాహారం కానీ, ఆయుష్మాన్ భవ కానీ, సోల్ టాక్ కానీ, ఇలా రకరకాల కాంటెంట్స్ మహా అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళినాయి. మళ్ళీ ఇంకోటి, పిక్చర్స్ కూడా చాలా క్లారిటీగా వస్తున్నాయి. మ్యూజిక్ కానీ ఏది కానీ చాలా హైలైట్గా వస్తున్నాయి. అన్ని ఆధ్యాత్మిక సంస్థ ఛానల్స్ కంటే మన పిఎంసి ఛానల్ అనేది టాప్ మోస్ట్. ఇది ప్రజల ఆదరణ కూడా బాగా పొందుతుంది. ఇప్పుడు ఏ ప్రోగ్రాం సక్ సక్సెస్ కావాలన్నా పిఎంసి అనేది మెయిన్ అయింది మనకి. ఎందుకంటే వచ్చిన ధ్యానులు కూడా, కొత్తగా వచ్చే వాళ్ళందరూ కూడా పిఎంసి ద్వారా చూసినామనే చెప్తున్నారు. పిఎస్సి పిఎస్సి పిఎంసిలో వచ్చే అనుభవాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి ఇంత గొప్పగా నడుస్తున్న ఛానల్స్లో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి. పెద్ద అనను నేను, కొంత ఓవర్లుక్ కూడా అనుకోండి. అన్నీ కూడా చూడలేరు కదా మేనేజ్మెంటు. కొన్ని చిన్న చిన్న పొరపాటు జరగడం వల్ల కా చిన్న ఆ చిన్న పొరపాట్లే కానీ భారీ దెబ్బతీస్తుంది మనకి భవిష్యత్తులో. ఎందుకంటే ఎవరైనా విమర్శలకు స్థానం ఇచ్చినట్టు అవుతుంది. ఆల్రెడీ కొంతమంది ఈ చిన్న చిన్న పాట్ పట్టుకొని విమర్శలు చేస్తున్న వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చారు. నేను వాళ్ళకి ఏదో సర్ది చెప్పాను. అవి యాక్చువల్గా చిన్న చిన్న విమర్శలే, కానీ భూతద్దంలో చూస్తుంటారు. నేను పిఎంసిలో వచ్చే ప్రతి ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ చూస్తుంటాను, ఎలా వస్తుంది, దీనిలో కాంటెంట్ ఏంటి అనేది. కానీ నేను చాలా వీడియోస్లో అంటే ఒక నాలుగైదు వీడియోలు కూడా కొద్దిగా రాంగ్ వేలో ఉన్నది, మన సొసైటీకి వ్యతిరేకంగా ఉన్నది, హార్ష్గా చెప్పినాయి. అవి చెప్పాను పిఎంసి వారికి. చెప్పగానే సరే కొన్ని వీడియోస్లో ఏంటంటే నేను చెప్పిన మ్యాటర్ నాలుగైదు వీడియోలు ఎడిట్ చేశారు, కృతజ్ఞతలు. ఇంకోటి తమ్మినేల్స్ కూడా కొన్ని హార్డ్గా వచ్చేది ఇదివరకు, తమ్మినేల్స్ కూడా మార్పిచ్చాను. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది మనకి, నేను పిఎంసిని బాగా ఫాలో అవుతున్నాను, దానికి చాలా సూచనలు ఇస్తున్నాను అనేది అర్థమవుతుంది కదా. అలాగే ఇప్పుడు కూడా ఈ వీడియో చేయడానికి కారణం, మనం పిఎంసిలో ఎలాంటి చిన్న చిన్న తప్పులు కూడా చేయకూడదు, అవి కరెక్షన్ చేసుకుందాం. కానీ ఈ మధ్యలో ఒక వీడియో నేను పంపించాను, మోక్షానికి మార్గం అంటే కళల ద్వారా జ్ఞానము, సెల్ఫ్ హీలింగ్ తోటి ఒక ప్రోగ్రాం హైదరాబాదులో పదహారు వందల రూపాయలు ఫీజు పెట్టి పెట్టారు. దీన్ని ఇదివరకు కూడా ఖండించాను నేను. ఆ వీడియోలో ఏముంది ముఖ్యంగా అంటే, అంటే మన అసలు ఆ వీడియో మొత్తం కూడా మన PSSM యొక్క సిద్ధాంతాలకు, సబ్జెక్టుకు వ్యతిరేకంగానే ఉన్నది. మొత్తం అలా ఒక్కటి కూడా మనకు అవసరం ఉన్నది లేదు, మొత్తం వ్యతిరేకంగానే ఉన్నది. అంటే ఆ వీడియో ఏమైనా తెలిసి చేశారా, కావాలని చేసిందంటే కాదు, ఆమెకు తెలియక చేసింది. అంటే PSSM అర్థం కాకుండా చేసింది, పత్రిజీ సబ్జెక్ట్ అర్థం కాకుండా చేసింది. అందుకొరకే నేను పేరు కానీ ఏది కానీ చెప్పట్లేదు, ఎందుకంటే తెలియక చేసిన దాన్ని మనం ఏమీ అనకూడదు. కానీ ఈ వీడియో మన పిఎస్ఎస్ఎంకు చాలా నష్టం జరుగుతుంది ఇది ఆ కాంటెంట్ కనుక చూస్తే. అందులో ఒకటి ఏంటంటే, వారు ఏ పదహారు వందల రూపాయల ఫీజు అయితే పెట్టారో దాన్ని ఏమంటారంటే, ఫీజు ఇవ్వకుండా వచ్చి జైన్ అయినా అట్లీస్ట్ వన్ రూపాయి అయినా సరే ఇవ్వాలి అంటారు. వారికి కూడా కర్మలు అంటుతాయి. నేనైనా సరే ఫీజు తీసుకోకుండా చెప్తే నాకు కర్మలు అంటుతాయి, నేను ఆఖరి జన్మలో ఉన్నాను, ఇది కూడా అన్నట్టుంది దానిలో, ఆఖరి జన్మలో ఉన్నాను కాబట్టే మనము ఫీజు పెట్టాము. పత్రిజీ ఎందుకు పెట్టలేదంటే లేని వాళ్ళకు తీసుకోకూడదనే ఉద్దేశంగా పెట్టలేదు అనేది ఏదో చెప్పింది కొంచెం. అది ఈ మన నేను పిఎంసికి చెప్పిన తర్వాత అది మొత్తం డిలీట్ చేసినట్టు, అది ఎడిట్ చేశారు, అది అవన్నీ మొత్తం, దాని కృతజ్ఞతలు. అప్పటికే ఈ ఎడిట్ చేసి చేశారు అనుకుంటున్నా నేను, మళ్ళీ నాకు కనబడలేదు. కానీ ఈ వీడియో అప్పటికే చాలామందిలోకి వెళ్ళిపోయింది అది. అంటే ఏమాత్రం పత్రిజీ గారి మీద కానీ పిఎస్ఎస్సి మీద అవగాహన లేకుండా చేసే వీడియోలు మనం పిఎంసిలో మనం అప్లోడ్ చేయకూడదు. ఇది పిఎంసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు.
అంటే పిఎంసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు కాబట్టి అది కూడా పత్రిజీ ఫోటోతో తమ్మినెలు పెట్టారు. అట్లీస్ట్ పత్రిజీ ఫోటోతో తమ్మినెలు పెట్టకున్నా నేను ఈ వీడియో చేసేవాడిని కాదు. కాబట్టి భవిష్యత్తులో పిఎంసి వాళ్ళు కూడా జాగ్రత్త పడతారని, ఇక భవిష్యత్తులో కూడా అంటే మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాలకు, పదమూడు గైడ్లైన్స్కి, అంటే మన పత్రిజీ సబ్జెక్టుకు వ్యతిరేకంగా ఉన్న ఏ వీడియో కూడా మనము పిఎంసిలో రావడానికి వీల్లేదు. ఎందుకంటే నేను ఒక ట్వంటీ వన్ ఇయర్స్గా పత్రిజీని ఫాలో అవుతూ సొసైటీలో ఉన్నాను కాబట్టి, అంటే సొసైటీ యొక్క క్షేమం మనకు అవసరం కాబట్టి నేను చెప్తున్నాను ఇంత ఖచ్చితంగా. ఇక నేను ఫ్లయ్యర్లో పెట్టిన మ్యాటర్లోకి వద్దాం. నిజంగా డబ్బులు ఇవ్వకుండా జ్ఞానం నేర్చుకుంటే మన కర్మలు అంటుతాయా? ఎందుకంటుతాయి? మనము పోనీ డబ్బులు తీ చెప్పిన వాళ్ళు డబ్బులు తీసుకోకపోతే కర్మలు అంటుతాయా? ఇది ఎక్కడ ఎక్కడ ఉంది ఈ సబ్జెక్ట్? ఇది మనకి మన పిఎస్ఎస్ఎంలో అస్సలు లేదు. మరి పత్రిజీ కొన్ని లక్షల మందికి, కొన్ని కోట్ల మందికి ఉచితంగా చెప్పారు, ఉచితంగా భోజనం కూడా పెట్టారు. అలాగే ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ ఉచితంగానే చేస్తున్నారు. ఏ అసలైన పిరమిడ్ మాస్టరు ఒక రూపాయి తీసుకోడు. వాళ్ళు డొనేషన్ చేస్తే వాళ్ళ ఖర్చులతో పెడతారు, కానీ తనకి సొంతంగా ఒక రూపాయి తీసుకోరు. అందుకొరకే పిరమిడ్ సొసైటీ అనేది ఇంతవరకు ఏ మచ్చ లేకుండా నడుస్తుంది. నేను కూడా ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను ఈ సొసైటీలో, ఉచితంగానే చేశాను. మరి నా కర్మలు అంటుతాయా? కాదు కదా. నా దగ్గరికి ఎంతోమంది ఉచితంగా ధ్యానం నేర్చుకున్నారు, వాళ్ళందరూ కర్మలు అంటుతాయా? కాదు కదా. ఇది ఎంత రాంగ్ మెసేజ్ చెప్పండి ఇది. అలాగే రెండోది, మనకు భగవద్గీత ఏమర్థం చేసుకున్నారు ఈ మేడం గారు? నిష్కామ కర్మ అని ఒకటి ఉంది మనకి. అంటే నీ భావనలో నువ్వు చేసేదానిలో ఏమి ఆశించకుండా చెయ్యమని అర్థం. నిష్కామ కర్మ చేసినప్పుడు ఇంకా నీ కర్మలు ఎక్కడ అంటుతాయి? అదే మీరు ఈ జ్ఞానబోధ ఏదైతే ఉన్నదో నిష్కామ కర్మ ఏమి ఆశించకుండా చేసినప్పుడు మీ కర్మలు ఎందుకు అంటుతాయి? అసలు ఈ చిన్న విషయం తెలియని వాళ్ళు అంటే మనం ఏం చెప్తున్నాము వీళ్ళకి? అంటే నిష్కామ కర్మ అనేది భగవద్గీతలో ఎప్పుడు వస్తూనే ఉంటుంది, పత్రిజీ ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే తను చేసింది నిష్కామ కర్మనే, ఎవ్రీ పిరమిడ్ మాస్టర్ చేసేది కూడా నిష్కామ కర్మనే కదా. ఈ బేసిక్ తెలియదా? ఇంకోటి, మనకు జన్మరాహిత్యం ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ ఏదో ఆశించి చేస్తాము, కొన్ని పుణ్య పుణ్య అంటే మంచి కార్యక్రమాలు చేస్తాము, కొన్ని చెడు కార్యక్రమాలు చేస్తాము. చేసిన వాటిల్లో దాని ఫలితాలు, చెడు చేసిన వాళ్ళకు చెడు, మంచి చేసిన వాళ్ళకు మంచి జరుగుతుంది. దాని ఫలితాలు వస్తాయి చూసావా, ఆ ఫలితాలు జ్ఞానంగా మారుతుంది. అందుకొరకే మనం ఏమంటాము, పత్రిజీ ఏమంటారు, కర్మలు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకండి, ఆ కర్మ వల్ల వచ్చే ఫలితం ఏదో మీ జ్ఞానాన్ని ఇస్తుంది, అది ఏంటో చూడండి అని చెప్తారు. కానీ మనం ఏం చేస్తున్నాం, కర్మలు తప్పించుకోవడానికి హీలింగ్ ప్రాసెస్, మాస్టర్లను పిలిచి హీలింగ్స్, క్లాసెస్ అంతా ఏదో పెడుతున్నారంతా. ఇవన్నీ కూడా మన పి పిఎస్ఎస్ఎంకు విరుద్ధమైనవే. ఇంకొకటి మామూలుగా అంటే అన్నీ కరెక్ట్ ఎవరి స్థితిలో వాళ్ళది, నేను కాదనట్లేదు. సపోజు ఏమన్నా సమస్య ఉండి వెళ్తే బ్రాహ్మణుని దగ్గరికి వెళ్తే అతను ఏమంటాడు, గోదానం చేయమంటాడు, భూతదానం చేయమం భూదానం చేయమంటాడు, అన్నదానం చేయమంటాడు, గుళ్ళ కట్టిమంటాడు, ఇవన్నీ చెప్తారు వాళ్ళు. అవి కూడా ఫలితాలు ఇస్తాయి, కాదనట్లేదు నేను వాళ్ళ స్థితిలో. మన పిఎస్ఎస్ఎంకి వస్తే పత్రిజీ ఏం చెప్తారు, అన్నిటికంటే జ్ఞానదానం గొప్పది అని చెప్తాడు. అవి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారయ్యా, మిగతాయన్నీ జ్ఞానం దానం చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు. మనం జ్ఞానదానం చేద్దాము, అన్ని జ్ఞానాలలో కల్లా దానాల్లో కల్లా జ్ఞానదానం గొప్పది. మన మనకు ఎవ్వరు ఏ సమస్య తోటి వచ్చినా పత్రిజీ గారు ధ్యానం చేయమని చెప్పేవాళ్ళు. ధ్యానం చేసుకోపో అనేది ఒకటే వాడు. అసలైన మాస్టర్కు నోట్లోకి వెళ్ళి ధ్యానం చెప్పడం తప్ప వేరే రాదు, ఏ రెమెడీ చెప్పరు. కానీ ఈ మేడం గారు ఏం చెప్పారు, అనారోగ్యం పోవాలంటే హాస్పిటల్కి వెళ్ళి సేవ చేయాలి, మెడికల్ క్యాంపులకు వెళ్తే వాళ్ళకి మందులు సప్లై చేయాలి. అంటే ఆమె ధ్యానం చేయమని చెప్పట్లేదు. అంటే బ్రాహ్మణ్స్ అయితే ఏదైతే చెప్తారో ఈ రెమెడీ చెప్తున్నారు. అట్లా చాలా ఉన్నాయి అవి. ఒక క్యాన్సర్ డాక్టర్ అంటే ఆంకాలజిస్ట్ వాడు ఎన్నో లక్షలు పెట్టి చదువుతారు వాళ్ళు. వాళ్ళు క్యాన్సర్ పేషెంట్లకు డబ్బులు తీసుకొని చేస్తారు. డబ్బుల కొరకు మాత్రమే కనుక క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తే ఆ డాక్టర్ క్యాన్సర్తో చనిపోతాడట. మనం ఎప్పుడైనా చెప్పామా ఇలాంటి వర్డ్స్? అతను చదివిందే ఆంకాలజిస్టు, డబ్బులు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కొన్ని చదువుతారు వాళ్ళు. వాళ్ళ ఫీజు మందం వాళ్ళ మందం తీసుకుంటారు. దాని ముందేదో చిన్న క్లారిటీ ఇచ్చారు, అది కూడా సరిగ్గా లేదు. అంటే ఇద్దరు డాక్టర్లు, ఒక డాక్టర్ ఇలా చెప్తాడు, ఒక డాక్టర్ అలా చెప్తాడు, ఒక డాక్టర్ పైసల కొరకే చేస్తాడు, ఇంకో డాక్టర్ ఇలా చేస్తాడు, ఇద్దరు చేసే సేమే. అంటే పైసల కొరకు ట్రీట్మెంట్ చేసినంత మాత్రాన అంటే అతని డ్యూటీ అది, క్యాన్సర్తో చనిపోతాడా? ఇది ఏం మెసేజ్ ఇచ్చిస్తున్నట్టు?
ఓకే, ఆమె నాలెడ్జ్ అది ఆమె ఇస్తున్నది, మనం కాదనలేము. కానీ దీన్ని పిఎంసిలో అప్లోడ్ చేయడం వల్ల ఇవి ఎవరైనా యూత్ వింటే మన సైన్స్ ఆఫ్ మెడిటేషన్ కింద పోతున్నాం. మనకు ఎంత రిమార్క్ వస్తుంది? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నంబర్ వన్ లెవెల్లో ఉంది మన పిఎంసి. ఇంత గొప్ప ఛానల్లో ఇలాంటి ఇస్తే ఎలా ఉంటుంది చెప్పండి అది. అందుకొరకు దయచేసి భవిష్యత్తులో పిఎం నేను మెయిన్గా పిఎంసి వాళ్ళ కొరకే చేశాను ఈ వీడియో. ఎందుకంటే వాళ్ళకి చెప్పాను నేను, ఈ తంబినేలు ఇది పడింది, ఇది ఉంది, మీరు డిలీట్ చేయండి అంటే మరి ఏ కారణం వల్ల చేయలేదో, ఓవర్లుక్ చేయలేదో, లేకపోతే దాన్ని పట్టించుకోలేదో, ఏదో రీజన్ కావచ్చు. నేనేమి పిఎంసి వాళ్ళని నిందించట్లేదు, ఎందుకంటే పిఎంసిలో ఎవ్రీ స్టాఫ్ గొప్పగా పనిచేస్తున్నారు అందరూ. కానీ ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఉండకూడదు అనే ఉద్దేశంగానే నేను పిఎంసి వాళ్ళకు సూచన చేస్తున్నా దానిలో. ఎందుకంటే ఈ వీడియో మీద చర్చ జరిగితే కనీసానికి ఇక భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటారనే ఉద్దేశంతో చేస్తున్నా. లేకపోతే ఆ మేడం గారు ఏం చెప్పుకున్నా ఎవరేం చెప్పుకున్నా మనకే సంబంధం. వారు సొంత ఛానల్లో చెప్పుకోవచ్చు, లేకపోతే వారు ప్ర వాళ్ళు ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ మన పిఎంసిలో రావడం వల్ల మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. ఇక మనకు జన్మరాహిత్యం ఎప్పుడు వస్తుందంటే నిష్కామ కర్మ లేవలకి ఎదిగినప్పుడు. అంటే ఆ లేవల్కి రావాలంటే ఎంతో ధ్యానం చేయాలి, ఎన్నో జన్మలు కావాలి. అప్పుడు నిష్కామ కర్మ స్థితికి ఎదిగినప్పుడు జన్మరాహిత్యం వస్తుందనుకుంటున్నాను నేను అది. కాబట్టి డబ్బులు తీసుకున్నా చెప్ డబ్బులు తీసుకొని చెప్తే మంచిది కాదు. మన pssm లక్ష్యమే డబ్బు ఉన్నవానికైనా లేనివానికైనా ఆధ్యాత్మికతలో డబ్బు ప్రమేయం ఉండకూడదు. ఓకే, ఇది మన ఈరోజు వీడియో యొక్క సారాంశము. మళ్ళీ భవిష్యత్తులో ఇంకా కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ వీడియోస్ చేస్తాను. ఈ ఈ వీడియో అనుకోకుంటే దీని మీద ఇవాళ నిన్న డిస్కషన్ జరిగింది కాబట్టేసి నేను వీడియో చేయడం జరిగింది. Thank you. Kishan Reddy, nine eight four nine three three six two zero two, nine eight four nine three three six two zero two.